Welcome to VVB 9 news channel. Repalle Kapu సంఘీయుల ఆధ్వర్యంలో ఘనంగా వన సమారాధన కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి రేపల్లె మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాపు సంఘీయులందరూ ఏకమై ఈ వన సమారాధన కార్యక్రమం నిర్వహించుకోవటం చాలా అభినందనగా ఉందని అన్నారు. అదేవిధంగా వారితో పాటు కొంతమంది ప్రముఖులు కూడా హాజరై వారి యొక్క సందేశాన్ని సంఘీయులకు తెలిపారు. రైట్, చూస్తూ ఉండండి మా VVB 9 news channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకు పెట్టారో కాపునాడు తెలుసా?
వార్తలతో ముందుంటుంది VVB 9 NEWS.
అదే ప్లేస్ లో ఎందుకు పెట్టారో తెలుసా? అసలు కాపునాడు ఎందుకు పెట్టారో తెలుసా? అదే ప్లేస్ లో మహానాడు జరిగింది. ఎందుకు పెట్టారో కాపునాడు తెలుసా? మహానాడు కన్నా అదే ప్లేస్ లో ఎందుకు పెట్టారో కాపునాడు పెట్టాలని కాపునాడు ఎందుకు పెట్టారో తెలుసా? ఆ రోజున
అదే ప్లేస్ లో మహానాడు జరిగింది.
కాపులు. ఆ తరువాతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మహానాడు కన్నా
అప్పుడున్న ప్రభుత్వాన్ని కాపులు
ఆ రోజున గర్జించినటువంటి వ్యక్తులు కాపులు.
అలాంటి ఆ తరువాతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
చరిత్ర కలిగినటువంటి
అప్పుడున్న ప్రభుత్వాన్ని
దించవతల పారేశారు కాపులు.
కావాలని అందరికీ కోరుకుంటది. అలాంటి కొన్ని ఈక్వేషన్స్
చరిత్ర కలిగినటువంటి కాపులు.
ఒకసారి కుదరదు, కాపులు ముఖ్యమంత్రి అవుతారు.
రాజకీయాల్ని అంటి పెట్టుకుని ఉంటే దెబ్బ.
కావాలని అందరికీ కోరుకుంటది.
రాజకీయాలు 6 సార్లు పోటీ చేశా,
కొన్ని ఈక్వేషన్స్ ఒకసారి కుదురుతాయి. ఒకసారి కుదరదు, 2 సార్లు గెలిచా.
రాజకీయాలు అంటి
ఒకసారి రేపల్లె, ఒకసారి సత్తెనపల్లి.
దెబ్బ. అయినా రాజకీయాలు
మీద నాకు ఏ వ్యాపారం లేదు, రాజకీయం తప్ప. 2 సార్లు గెలిచా.
మీద పడటమో,
ఒకసారి రేపల్లె, ఒకసారి సత్తెనపల్లి.
రేపల్లె కూడా చాలా సార్లు నాకు ఏ వ్యాపారం లేదు, రాజకీయం తప్ప.
అయినా రాజకీయాలు బాబు 2 సార్లు ఓడించారు.
కింద పడటమో, మీద తిట్టడమో, తిట్టేవాడు
అయినా రేపల్లె కూడా చాలా సార్లు తిట్టారు నన్ను. 2 సార్లు ఓడించారు రేపల్లె హనుమంతరావు.
బాబు నాయకులు చెప్తున్న
2 సార్లు ఓడించారు. మీ పని మీరు చేసుకోండి, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ వ్యవసాయం మీరు చేసుకోండి, మీరు జేబులో డబ్బులు తగలేసుకోకండి.
అయినా నాయకులు చెప్తున్న కార్యకర్తలకు కాదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, కమిట్మెంట్ తో ఉండండి, పార్టీలో ఉండండి, రెండో
రాజకీయాల మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ వ్యవసాయం మీరు చేసుకోండి, మీరు జేబులో డబ్బులు తగలేసుకోకండి, అప్పుడప్పుడు ఖర్చు పెట్టండి.
ఏం చేస్తారంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, కమిట్మెంట్ తో ఉండండి, పార్టీలో ఉండండి, రెండో పార్టీ మారకండి.
రాజకీయాల ఓడిపోయే సమయం ఇంకో
వస్తే అధికారం రాదు.
ఒకే పార్టీలో ఒకసారి ఒకసారి గెలిచింది, ఆ పార్టీ ఓడిపోయే సమయం ఇంకో పార్టీ చేస్తారు.
ఏం చేస్తారంటే పార్టీలో ఉంటారు, ఒకసారి ఓడిపోతే ఈ రకంగా మీరు మీ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించుకోండి.
ఒకే పార్టీలో ఒకసారి ఓడిపోతే కాపు జాతి బాగుండాలని.
ఒకసారి
కాపులు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి.
ఓసారి గెలిచింది. ఈ రకంగా మీరు మీ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించుకోండి అని ఎక్కడ ఉన్నా కాపు జాతి బాగుండాలని, కాపులు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి.
చాలా మంది పెద్దలు ఉన్నారు. సాంబశివరావు గారు పోటీ చేశారు, ఈ పార్టీ అయినప్పుడు కూడా దురదృష్టం ఓటమి పాలయ్యాడు. సీను పోటీ చేశాడు, దురదృష్టం ఓటమి పాలయ్యాడు.
చాలా మంది పెద్దలు ఉన్నారు.
వీళ్ళందరూ నాకు చాలా చిరకాలంగా తెలిసినటువంటి వ్యక్తులు.
సాంబశివరావు గారు పోటీ చేశారు ఈ పార్టీ అయినప్పుడు కూడా గూడపాటి సీను నాకు అంటే పరిచయం లేకపోయినా వారి గూడపాటి గారితో నాకు బాగా పరిచయం.
మరి సీను దురదృష్టం ఓటమి పాలయ్యారు. సీను పోటీ చేశాడు, దురదృష్టం ఓటమి పాలయ్యాడు. వీళ్ళందరూ నాకు చాలా చిరకాలంగా తెలిసినటువంటి వ్యక్తులు.
వాళ్ళ
మరి సీను గూడపాటి, మీ పెద్దనాన్నగారు అబ్బాయి గోపాల్ గూడపాటి మొన్న నేను అమెరికా వెళ్ళినప్పుడు మా అమ్మాయి వివాహానికి కూడా వచ్చారు.
మీ పెద్దనాన్న సీను నాకు అంటే పరిచయం లేకపోయినా వారి గూడపాటి గారితో నాకు బాగా పరిచయం. వాళ్ళ
శ్రీనివాసరావు గారు కూడా నాకు నా గురువు గారు.
మీ పెద్దనాన్న గారి అబ్బాయి గోపాల్ గూడపాటి మొన్న అన్ని తప్పటం నేను, అది వేరే విషయం.
ఆయన దగ్గర చదువుకున్నాను నేను, తప్ప ఇంటర్మీడియట్ తప్ప నేను అమెరికా వెళ్ళినప్పుడు మా అమ్మాయి వివాహానికి కూడా వచ్చారు.
తప్పబట్టే పెద్దోడినయ్యా, తప్పకపోతే ఏ ఇంజనీర్లు అయ్యి ఈ పాటి ట్రాన్స్ఫర్ కోసం తిరుగుతూ ఉండేవాడు, రిటైర్ అయిపోయేవాళ్ళం.
శ్రీనివాసరావు గారు కూడా నాకు నా గురువు గారు. ఆయన దగ్గర చదువుకున్నాను నేను, తప్ప ఇంటర్మీడియట్ తప్ప అన్ని తప్పటం వల్లే నేను, అది వేరే విషయం. తప్పబట్టే పెద్దోడినయ్యా,
తప్పకపోతే ఏ ఇంజనీర్లు అయ్యి ఈ పాటి ట్రాన్స్ఫర్ కోసం తిరుగుతూ ఉండేవాడు, రిటైర్ అయిపోయేవాళ్ళం.